హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ బిందునండి. ఈరోజు మొలకెత్తిన పెసర గింజలతో గారెలు రెడీ చేశాను ఫ్రెండ్స్. సింపుల్గా ఈ రెసిపీ రెడీ చేసుకోవచ్చు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మొలకెత్తిన పెసలతో నేను ఏ విధంగా గారెలు రెడీ చేశానో ఈ వీడియోలో చూసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, పెసలు అనేది ఎలా మొలకెత్తి వచ్చాయో. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోనే సన్నగా కట్ చేసిన అల్లం పీసులు ఒక 4 పీసులు వేసుకొని పచ్చిమిర్చిని మజ్జిగను తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మొలకెత్తిన పెసర గింజలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొలకెత్తిన విత్తనాలని ఈ విధంగా గ్రైండ్ చేశాను కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు కొన్ని వేసుకోవాలి. పసుపు కొంచెం వేసుకొని అందులోనే రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని టేస్ట్కి తగ్గట్టు మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలిపాను కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైనాక పిండిని కొంచెం కొంచెం తీసుకొని మీకు వచ్చిన షేపులో గారెలు వేసుకోవటమే. కళాయి నిండా వేసుకున్న తర్వాత గరిటె సాయంతో రెండు వైపులా తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు గారెల్ని నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఈ వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వరకు చూడండి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు గరిటె సాయంతో వీటిని బయటికి తీసుకొని మిగతా ఉన్న పిండిని కూడా ఈ విధంగా గారెలు వేసుకోవటమే. చూసారుగా ఫ్రెండ్స్, మొలకెత్తిన పెసర గింజలతో నేను ఏ విధంగా గారెలు వేసానో ఈ వీడియోలో చూపించాను. ఈ వీడియో రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.